మామిడికాయ తురుము, క్యారెట్ తురుము రెండు కలిపి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం ఈరోజు. మామిడికాయ తురుము చట్నీకి కావాల్సిన పదార్థాలు: ఒక 2 మీడియం సైజు మామిడికాయలు తురిమి పెట్టుకోవాలి. ఒక 3 క్యారెట్లు తురిమి పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ ఆవపిండి, ఒక 4 ఎల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పిండి, ఒక కప్పు ఆయిలు, కొంచెం ఇంగువ, ఒక 5-6 ఎల్లిపాయలు వేసుకొని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మామిడికాయ తురుము వేసుకుందాం. తర్వాత క్యారెట్ తురుము. మనం తీసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని కలుపుకుందాం. అన్నీ కలగలిసేరాక మంచిగా కలుపుకొని పోపు పెట్టేసుకుందాం. ఈ మామిడికాయలు మా గార్డెన్లో మా చెట్టుకు కాసినాయి, చాలా బాగుంటుంది. ఇది ఒక 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇలా క్యారెట్ మామిడికాయ రెండు కలిపి చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పోపుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం దంచి పెట్టుకున్న 4-5 ఎల్లిపాయలు, పసుపు, ఇంగువ, ఒక 4 ఎండుమిర్చి. ముందుగా ఒక చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర ఆవాలు అయినాయి. ఒక 4 ఎండుమిరపకాయలు తుంచేసుకుందాం. తర్వాత కొంచెం ఇంగువ, కొంచెం ఎల్లిపాయలు, ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు పొయ్యి బంద్ చేసుకొని కలమకు వేసుకుందాం.
చల్లారినాక ఈ పోపు ఇందాక కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుములు వేసుకుందాం. ఈ రెండు మామిడికాయలకు 4 క్యారెట్లకు నేను తీసుకున్న మెజర్మెంటు కరెక్ట్ సరిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి.